హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పల్లెటూరు స్టైల్లో టమాటాల పచ్చిమిరపకాయలతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న టమాటాలు ఒక పావు కేజీ టమాటాలు తీసుకోవాలి. ఈ టమాటాలు శుభ్రంగా కడుక్కొని ఇలా పైన ముచ్చుకుంటుంది కదండి, ఈ ముచ్చుకని తీసేసుకొని ఇలా 4 కానీ 3 కానీ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ టమాటాలకి సరిపోను ఒక 10-15 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మీరు తినే కొంచెం ఘాటు ఎక్కువగా తినాలనుకుంటే ఇంకో 2 వేసుకోండి, తక్కువగా తినాలంటే ఇంకో 2 తగ్గించుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచిగా మగ్గనివ్వాలండి. ఇలా టమాటాలు మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో నుంచి కొంచెం వాటర్ వస్తాయి కదా, ఇలా వచ్చినప్పుడు గరిటెతో ఒకసారి మళ్ళీ మూత తీసుకొని వీటిని కదిలించుకోవాలి. ఈ టమాటాలు ఇంకా కొంచెం ఏదైనా నీళ్ళు అలా ఉంటే అన్నీ బయటకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే మనకి టమాటాలు నీళ్ళన్నీ ఇంకిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఈ కొత్తిమీరని కూడా ఈ టమాటాలతో పాటు ఒక్క నిమిషం అలా వేగనివ్వాలండి. ఒక తొలక చింతపండు వేసుకొని ఇంక స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు తడి లేకుండా శుభ్రంగా ఉన్న ఒక రోల్ తీసుకొని ఇందులో ఒక స్పూను కల్లుప్పు వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ ఉప్పు జీలకర్ర కొంచెం మెత్తగా నూరుకోవాలి. ఇందులో ఒక 6-7 చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. ఈ చిన్నులపాయ రెబ్బలు కూడా ఇలా ఉప్పుతో పాటే కొంచెం దంచుకోవాలి. ఇందులో మనం వేయించుకొని పక్కనుంచుకున్న టమాటాలు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని రోకల బండితో మెత్తగా నూరుకోవాలి. మీ దగ్గర రోలు అందుబాటులో లేకపోయినట్లయితే ఇది మొత్తం కలిపి మిక్సీ వేసుకోండి. కానీ రోలు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా రోట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టమోటా పచ్చిమిరపకాయల రోటి పచ్చడి. ఇలా పచ్చడి మెత్తగా మెదిగిపోయిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగిన ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నాక రోకల బండతో కొంచెం కచ్చాపచ్చాగా లైట్గా అలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. అంతే, మరి మెత్తగా నూరుకోకూడదనమాట. రోకల బండతో ఇలా 2-3 సార్లు అలా అంటే సరిపోతుంది. ఇంకా మనకి ఇంకా టమాటా పచ్చిమిరపకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడిని తీసుకొని ఒక గిన్నెలో తీసుకోవడమే. మీరు కావాలంటే ఈ పచ్చడి పోపు వేసుకోవచ్చండి, కానీ పోపు వేయకుండా ఇలా తింటేనే చాలా బాగుంటుంది. వర్షాకాలంలో నోటికి ఏదైనా కొంచెం ఘాటుగా పుల్లగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ టమాటా పచ్చిమిరపకాయల రోటి పచ్చడి పల్లెటూరు స్టైల్లో ఇలా ట్రై చేయండి. మధ్య మధ్యలో ఇలా ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంత అన్నమైన తింటూనే ఉంటామండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి టమాటా పచ్చిమిరపకాయల రోటి పచ్చడి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి మరి.